శ్రీమాత్రే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమో నమః. జననపాద దోషము నక్షత్రం బట్టి పుట్టినటువంటి అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, నక్షత్రంలో ఎలాంటి దోషాలు ఉంటాయనే విషయాన్ని తెలుసుకుందాం పుట్టినటువంటి సమయాన్ని బట్టి. అయితే మూలా నక్షత్రం వలన వచ్చు దోషం ఏమిటి? మామూలుగా అన్ని నక్షత్రాలకు సంబంధించి ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. కానీ విశేషంగా జ్యేష్ఠ నక్షత్రానికి పది భాగాలు, మూలా నక్షత్రానికి పన్నెండు భాగాలుగా చూసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ యొక్క నక్షత్రంలో పుట్టిన వారికి పన్నెండు భాగాలు సమస్త దోషకారి. ఈ నక్షత్రంలో దోషమునకు పన్నెండు పాదాలు లెక్కన పన్నెండు భాగములు చూసుకోవాలి. ఈ నక్షత్రమును నక్షత్రంలో పుట్టినటువంటి ఆడ శిశువు కానీ మగ శిశువు కానీ ఒకటో భాగంలో కనుక జన్మిస్తే తండ్రికి, రెండో భాగంలో బాబాయికి, మూడో భాగంలో సోదరులకు లేదా బాంబర్దులకు, నాలుగో భాగంలో పితామహుడు అంటే తాతగారికి లేదా శిశువు యొక్క అక్కా చెల్లెలకు, ఐదవ భాగంలో మేనమామకు, ఆరో భాగంలో మేనత్తకు, ఏడో భాగంలో చిన్నమ్మకు లేదంటే పెద్దమ్మకు, ఎనిమిదవ భాగంలో పెద్దనాన్న, తొమ్మిదవ భాగంలో తల్లి తండ్రికి లేదా శిశువుకు కీడు జరుగును. పదవ భాగంకి వచ్చేసేసి పదవ భాగానికి వచ్చేసేసి దారిద్ర్యకారకుడు, పదకొండవ భాగం వచ్చేసేసి రాజ్యలాభము, పన్నెండవ వచ్చేసేసి సౌభాగ్యకరము. ఈ విధంగా ఈ మూలా నక్షత్రానికి పన్నెండు భాగాలుగా విభజించి ఈ యొక్క నక్షత్ర ప్రభావాన్ని తెలుసుకోవాల్సి వస్తుంది. ఈ యొక్క నక్షత్ర ప్రభావం జాతకుని మీద ఎక్కువ పడే అవకాశం ఉంది కాబట్టి ఈ మూలా నక్షత్ర జాతకులు పుట్టేటువంటి సమయాన్ని బట్టి లెక్కించి ఏ పాదంలో పుట్టాడో ఆ భాగంగా విభజించుకొని ఆ నక్షత్ర యొక్క పరిహారం కనుక చేసుకున్నట్టయితే ఖచ్చితంగా శుభం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి అబ్బాయి అయితే కనుక ధర్మజ్ఞుడు, ధనికుడు, భోగజీవి యగును, అంటే భోగభాగ్యాలను భరించేటువంటి వ్యక్తి. పుత్రిక కనుక విద్యలో విముఖత అంటే తక్కువగా చదివే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే విద్యలో అంత పెద్దగా ప్రాధాన్యం ఉండే అవకాశం ఉండదన్నమాట.
అదేవిధంగా ఈ యొక్క అమ్మాయి యొక్క జాతకం అంటే మూలా నక్షత్ర జాతకులు పెద్దగా సుఖపడినట్టు సంతోషంగా ఉన్నట్టయితే కనుక ఉండే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది. నక్షత్రాధిపతి వచ్చేసి కేతువు. ఈ యొక్క నక్షత్రం అక్షరాలు వచ్చేసి ఏ, యో, భ, బి ఈ నాలుగు అక్షరాలు కలిసి మూలా నక్షత్రానికి వర్తిస్తాయి. ఈ మూలా నక్షత్ర జాతకులు ఖచ్చితంగా నక్షత్ర యొక్క ప్రభావం దోషం ఎక్కువ ఉంటుంది కాబట్టి దీని యొక్క పరిహారము నక్షత్ర జప హోమం, నక్షత్ర జపము, నక్షత్ర దానము ఈ యొక్క పరిహారం కనుక చేసుకున్నట్టయితే ఈ యొక్క మూలా నక్షత్ర జాతకులకు శుభం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.